అదే పనికి వెళ్ళలేదు పడుకున్నారు బాగలేదు అందుకే పడుకున్నాను పోయినెల ఒకరా కట్టలేదు ఈ నెల కూడా కట్టలేము సరలేదు తల్లిపోదా పడుకోండి పడుకోలేమన్నా పెట్టమంటారా పడుకుంటే సరిపోద్ది పడుకొని అయినా గ్యాస్ సిలిండర్ అయినా రేపు మాప అన్నట్టుంది మీకు తలనొప్పు కదా పడుకోండి పడుకోండి ఏం చేయమన్నా ఇమ్మంటారాబోద్దు బియ్యం ఓ గ్లాసే ఉన్నాయి అందుకే చెప్తున్నాను ఆయన మీకు తలనొప్పి కదా పడుకోండి పడుకోండి వారం సీట్ వస్తాడు పోయిన వారం కట్టలేదు ఈసారి ఇంటికాడ నిలబడతాడు వచ్చి సర్లే మీకు తలనొప్పు కదా పడుకోండి పడుకోండి నాతే ఎప్పుడైనా ఒంట్లో కొట్టుకోవడానికి ఇంట్లో పడుకుంటే నా చెప్పిన నేను కొట్టుకుంటాను